ఫ్రెండ్స్, ప్రమాదంలో ఇరుక్కున్న ప్రధాని నరేంద్ర మోడీ. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈశాన్య రాష్ట్రం అస్సాంలో ఆదివారం సాయంత్రం భూకంపం సంభవించింది. అయితే గౌహతి సమీపంలో స్థానిక కాలమాన ప్రకారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క గంటల సమయంలో రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినట్టు నేషనల్ సిస్మాలజీ సెంటర్ తెలిపింది. అంతేకాకుండా దీని ప్రభావంతో ఉత్తర బెంగాల్ సహా సరిహద్దుల్లో భూటాన్లోనూ భూ ప్రకంపనలు నమోదయ్యాయి. పది రోజుల కిందట అస్సాంలోని సోనిత్పూర్లో సెప్టెంబర్ రెండున మూడు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం వచ్చింది. ప్రస్తుత భూకంపం కారణంగా జరిగిన ప్రాణ ఆస్తి నష్టం గురించి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. అయితే ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజులు ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో భాగంగా ఆదివారం అస్సాంలో పర్యటించారు. ఆ రాష్ట్రంలో ఆయన పర్యటన కొనసాగుతున్న సమయంలో భూకంపం రావడంతో ఆందోళన నెలకొంది. అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ స్పందిస్తూ భూకంప కారణంగా భారీ ప్రాణ ఆస్తి నష్టంపై ఎటువంటి నివేదికలు లేరు. అదేవిధంగా పరిస్థితులను అధికార యంత్రాంగం వ్యతిరేకిస్తోంది, పర్యవేక్షిస్తోంది అని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అస్సాం మాజీ సీఎం అదేవిధంగా కేంద్ర మంత్రి సర్బానంద సో సోనోవాల్ సూచించారు. చూసారు ఫ్రెండ్స్, latest update channel subscribe చేసుకోండి. Thank for watching friends.